Tollywood star hero power star Pawan Kalyan గారు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా తన పని తాను చకచక చేసుకుంటున్న విషయం మనకందరికీ తెలిసిందే. ప్రజలకు దగ్గరగా ఉండి వారి సమస్యలు విని వాటి పరిష్కారానికి కృషి చేస్తున్నారు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు. మరోవైపు తెలుగు సినీ రంగం ఏపీకి క్యూ కడుతోంది. గతంలో వైసీపీ హయాంలో ఏపీ అంటేనే దేబరించుకునే పరిస్థితిలో ఉన్న సినీ పరిశ్రమ ఇప్పుడు ప్రభుత్వం మారడం, ముఖ్యంగా డిప్యూటీ సీఎంగా సినీ రంగానికి చెందిన పవన్ కళ్యాణ్ గారు ఉండడంతో ఏపీకి వస్తోంది. తాజాగా సినీ రంగానికి చెందిన ప్రముఖుల సమాచారం మేరకు సీనియర్ నిర్మాతలు సోమవారం ఏపీకి వచ్చారు. తమ సమస్యలపై పవన్ కళ్యాణ్ గారితో చర్చించారు. అదే సమయంలో పెట్టుబడులు, స్టూడియోల నిర్మాణంపైన ఆయనతో చర్చించినట్లు తెలుస్తోంది. ఇక ఇదిలా ఉండగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారిని కలవడానికి ఇప్పటికే టాలీవుడ్ నుండి టాప్ హీరోలు మరియు దర్శకులు, నిర్మాతలు, హీరోయిన్లు క్యూ కడుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. అదే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారితో Tollywood young tiger junior NTR గారు భేటీ కానున్నారట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. అదే దీనిపై అధికార సమాచారం రావాల్సి ఉంది. కాకపోతే కొత్తగా ఏర్పడిన కూటమి ప్రభుత్వాన్ని అభినందించి గత ప్రభుత్వంలో ఎదుర్కొన్న సమస్యలు వివరించి తెలుగు చిత్ర పరిశ్రమ ఎదుర్కొంటున్న సమస్యలు పరీక్షించే విధంగా సహకరించాలని పవన్ కళ్యాణ్ గారిని కోరనున్నారు నిర్మాతలు. ప్రధానంగా గత వైసీపీ సర్కార్ తీసుకున్న టికెట్ల ధరల పెంపు లేదా తగ్గింపు నిర్ణయాలు పూర్తిగా ప్రక్షాళన చేయాలని కొన్నాళ్ళు టాలీవుడ్ కోరుతున్న విషయం మనకందరికీ తెలిసింది.